అక్టోబర్ ఇరవై ఒకటిన భారత్ జవాన్లు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం లడాక్ జిల్లాలోని లేహ్ ప్రాంతంలో బ- బందోబస్తులో ఉండగా అప్పుడు చైనా సైనికులు మన సిఆర్పిఎఫ్ సైనికుల మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం వలన పదకొండు మంది భారత్ జవాన్లు, అంటే సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం ఆ, పొందినారు. మంచు ప్రాంతంలో వారి మృతదేహాలను తీసుకుని రాలేని ప- పరిస్థితిలో జవానుల ఆ, మృతదేహాలను అక్కడే ఖననం చేయడం జరిగింది. వారి త్యాగానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి ఆ, ఒకటిన మనం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రపంచ నిద్రలో ఆ, నిద్రలో ఉంటే మనం మేల్కొని కాపలా కాస్తూ ఎండ, వాన, పగలు, రాత్రి అని ఏం తేడా లేకుండా శాంతి భద్రతలను మనం కాపాడుతున్నాము. మన కుటుంబంతో కలిసి జరుపుకునే ఆ పండుగలను సైతం త్యాగం చేసి ప్రజల ప్రాణాలు, ఆస్తులని కాపాడడం మన ప్రథమ కర్తవ్యంగా బ్రతుకుతున్నాం. పోలీస్ జాబ్లో కష్టాలు, సవాళ్ళతో పాటు తో పాటు అవమానాలు ఉంటాయి. కొన్నిసార్లు ప్రాణాలు కోల్పో కోల్పోవాల్సి వస్తుంది. అయినా మొక్కవోని దీక్షతో నిరాశ, నిస్పృహ నిస్పృహ నిస్పృహలకు లోని కాకుండా మేము ప్రతి క్షణం ప్రజల కోసం, దేశ రక్షణ కోసం మా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నా నిర్వహిస్తాను. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ఆ, ఆ, ఉన్నతాధికారులు, మన రాష్ట్ర డీజీపీ గారు అంద- అందరితో ఆ, పోలీసులు శాంతి భద్రతలను సమ సమర్థవంతంగా నిర్వహించడం వలన మన రాష్ట్రంలో పెట్టుబడులకి కేంద్రంగా మారి దే- దేశంలోనే పోలీస్ వ్యవస్థలకి మన తెలంగాణ పోలీస్ ఆదర్శవంతంగా నిలబడి ఉంది అని అది మన పేరు ఆ, పేర్కొన్నాము. ఇప్పుడు లా- అంటే గతంలో మనం చూస్తే యాంటీ నక్సలిజం ఆపరేషన్స్ ఉన్నా, కౌంటర్ టెర్రరిజం ఉన్నా, ఇప్పుడు ఈ మధ్యలో మన మన దగ్గర గ్రేహౌండ్స్ ఉంది, ఎస్ఐబి ఉంది, మ- మంచి మంచి సిఐఎస్ఎల్స్ ఉన్నాయి. అది రాష్ట్రంలో టాప్ మోస్ట్ ఏజెన్సీస్గా మన వాళ్ళు పే- పేరు తీసుకున్నారు. ఈ మధ్య కాలంలో అంటే మ- మన గ్రేహౌండ్స్ కానీ ఎస్ఐబి కానీ ఆ మ- భూమిలో సేమ్ అదే ప్యాటర్న్లో చూస్తే వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో సి సిక్స్టీ వాళ్ళు చేశారు. ఆ, మధ్యప్రదేశ్ కానీ, ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్, వేరే వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణ మోడల్ ఫాలో చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఈ మధ్యలో అంటే కొత్తగా కొన్ని నెలలు స్టార్ట్ అయినాయి, అంటే అడ్వాన్స్ నేరాలు అంటాం మనం దానికి, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్. సో రాష్ట్రంలో సైబర్ సైబర్ క్రైమ్స్లో సైబర్ క్రైమ్స్కి కంట్రోల్ చేయడంతో పాటు సైబర్ నేరగాళ్ళని వివిధ రాష్ట్రాల నుండి పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం, మోసపోయిన అమౌంట్ని ఇప్పి- ఇప్పించడంలో మన తెలంగాణ పోలీస్ ఇప్పుడు టాప్ మోస్ట్, అంటే మోస్ట్ అడ్వాన్స్డ్ సైబర్ క్రైమ్ బ్యూరో మన రాష్ట్రంలో ఉంది. ఈ సైబర్ క్రైమ్తో పాటు మనకు మీ అందరికీ ఐడియా ఉంది, ఈ మత్తలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ సంబంధించి. సో రాష్ట్ర యువత డ్రగ్స్ బారిన పడకుండా కాపాడుతున్నాం మనం అందరూ. సో డ్రగ్స్ నేరస్తుల పట్ల అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నాం. మన దగ్గర కూడా అంటే మన దగ్గర సెపరేట్ ఈగల్ వింగ్ తయారు చేయడం జరిగింది. అంటే స్టేట్ లెవెల్లో ఇంతకుముందు టీజీ నాబ్ ఉండే, ఇప్పుడు ఈగల్ పేరు మా మార్చడం జరిగింది. సో స్టేట్ లెవెల్లో కూడా అది చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళతో పాటు మన జిల్లాలో మనం చూస్తే మన దగ్గర local law and order police వాళ్ళు ఉన్నారు, సిసిఎస్ వాళ్ళు ఉన్నారు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల సహాయంతో ఈ డ్రగ్స్ ప్రాబ్లమ్కి మనం కంట్రోల్ చేస్తున్నాం. సో దాంట్లో కూడా పోలీస్ వారిది రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు ఈ తెలంగాణ అంటే రాష్ట్ర రాష్ట్ర లెవెల్లో చూస్తే అంటే తెలంగాణ పోలీస్ చాలా బాగా పనిచేస్తున్నారు. బట్ తెలంగాణ పోలీసులో మహబూబాబాద్ జిల్లా కూడా అంటే మహబూబాబాద్ జిల్లా పోలీస్ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. మీరు మీ అందరికీ ఐడియా ఉంది, గత రెండు సంవత్సరం నుంచి మహబూబాబాద్ జిల్లాలో ఏం ఇష్యూ వచ్చినా పోలీస్ వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు. సో మహబూబాబాద్ జిల్లా ప్రజలు కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మహబూబాబాద్ పోలీస్ ముందుకుండి ఉంటుండి అనడంలో ఎలాంటి సంకోచాలు లేవు. గత సంవత్సరం అతి భారీ వర్షాల వల్ల వచ్చిన వరదల సమయంలో మేము ముందుండి ప్రజలకి భరోసా కల్పించాము. మీ అందరికీ ఐడియా ఉంది, గత రెండు నెలల క్రితం నుంచి కొన్ని ఇష్యూస్ మన జిల్లాలో జరిగినాయి. దాంట్లో స్పెషల్ స్పెసిఫిక్గా చూస్తే ఈ యూరియా పంపిణీ కార్యక్రమాలు కొన్ని ఇష్యూస్ జరిగినాయి. సో అప్పుడు కూడా పోలీస్ వారు అంటే మొత్తం జిల్లా పోలీస్ హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు ప్రతి ఒక్కరూ డే నైట్ ప్రజల కోసం, రైతుల అన్నం కోసం పనిచేశారు. వాళ్ళకి ఒక భరోసా భరోసా కల్పించడంతో పాటు ఈ మొత్తం యూరియా పంపిణీ కార్యక్రమం ఒక ప్రశాంతమైన వాతావరణంలో, ఒక పీస్ఫుల్ వాతావరణంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఫేర్గా ట్రాన్స్పరెంట్ మేనర్గా కంప్లీట్ యూరియా పంపిణీ ప్రోగ్రామ్ నిర్వహణ జరిగింది. గత గత రెండు సంవత్సరములుగా మహబూబాబాద్ పోలీస్ సేవలకి రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు రావడం మా విధి నిర్వహణకి గౌరవంగా భావిస్తున్నాం. అతి సామాన్యుల నుండి మహానేతల వరకు అంటే ఎవరైనా సరే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ కాస్ట్, క్లాస్, స్టేటస్ ప్రతి ఒక్కరు మా కోసం సేమే. సో <clears throat> ప్రతి ఒక్కరికి భద్రత కల్పాలి, వాళ్ళకి సేవ ఇవ్వాలి, వాళ్ళకి ఏం ఇష్యూ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి.
Constable S Blessed Jeevan, constable mister Koteswararao ఇక్కడ.
అదే టార్గెట్తోని మహబూబాబాద్ జిల్లా police day night పనిచేస్తున్నాం. సో ఈ మొత్తం యాక్టివిటీలో అంటే ఎస్పీ ఒక సింబల్గా ఉంటు ఉంటున్నారు. బట్ హోంగార్డ్ నుంచి ప్రతి ఆఫీసర్ అంటే ఏ ఆఫీసర్ ఉన్నా అంటే home guard officer, constable officer ప్రతి ఒక్కరు ఇక్కడ డే నైట్ పనిచేస్తున్నారు. కాబట్టి ఆ, వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చే- చేస్తున్నా ఆ, చేస్తున్నాను. ఆ, మీరు ప్రతి ఒక్కరు చాలా బా- బాగా పనిచేశారు, కష్టపడి పనిచేశారు కాబట్టి మనకు మన జిల్లాకి మంచి పేరు వచ్చింది. సేమ్ ఇది ఇదే టెంపో మీరు ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తారు ఆ, అదే అనుకొని నేను మీ అందరికీ మళ్ళీ ఒకసారి I congratulate all of you. విధి నిర్వహణలో ఆ, మరణించిన సైనికులు, ఆ, పోలీస్ మిత్రులని స్మరిస్తూ మరియు వారి కుటుంబాలకు ఆ, కృతజ్ఞతలు తె- తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మ- మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. ఇంకొకటి ఆ, మీ అందరికీ ఐడియా ఉంది, ఆ, కొన్ని రోజుల క్రితం మన అంటే ఆ, తెలంగాణ సంబంధించి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఒక కానిస్టేబుల్ ఆయన ఆ, విధి నిర్వ నిర్వ ఆ, నిర్వహణప్పుడు ఆ, ఆయన ప్రాణం కోల్పోయింది. సో మనం మన పని చేసే చేసిన టైంలో అన్ని ప్రికాషన్స్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. మీకు ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా సిస్టమ్ మీ మీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది భరోసా మీ అందరికీ నేను నేను ఇస్తూ మహబూబాబాద్ జిల్లా ప్రజలకి నేను మళ్ళీ మ- ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు పోలీస్ వారు hundred percent day night twenty four by seven ఏం ఇష్యూ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. బట్ మీరు కూడా వాళ్ళకి ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిఫైడ్ వేలో మీరు ట్రీట్ ట్రీట్ చేయండి. అది ఒకటే నా త- తరపున విజ్ఞప్తి చేసి నేను ఆ, ముగిస్తున్నా. Thank you.